కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను నేను ఎంక్వైరీ పెడుతున్నాను మీ మీద కంప్లైంట్ ఏంటంటే కొంత సంవత్సరాలు కన్స్ట్రక్షన్ కొంత అవినీతి జరిగిందనే దీని మీద కంప్లైంట్ అదులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు సయ్యప్ప అయిపోయేసి ఒక అమ్మ ఆయన పెడుతున్నారు ఆయనైతే రికార్డు ఉంటుంది కదా అందులో నువ్వు ఎట్లా నువ్వు తప్పు చేసేసావు రూల్ పోషన్ అట్లా కాదు రూల్ పోషన్ ప్రకారం ఆయన ఉండకూడదు రెండేళ్ల నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు మీ ఇష్టం ఉండకూడదు నువ్వు

అది చెప్పినాక నేను వచ్చి మాట్లాడుతున్నాను స్కూల్లో కూడా రాజకీయాలు తీసుకుంటున్నారా ఇంకొక వ్యక్తి పోటీ చేస్తాను అన్నా ఆయనకు అవకాశం ఇవ్వకుండా ఎన్నుకుంటారు ఎంక్వైరీ పెడుతున్నాను ఓకే మాట్లాడతాము ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ చెప్తాము ఏమేమి విస్మారించమనేది దీని మీద దాదాపు నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులని డ్రా చేసుకుని అవినీతి మీ మీద కంప్లైంట్ స్కూల్ స్కూల్ లో కూడా మొదలు పెడతారా మీరు అట్లా కాదు

జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి రెండు నెలలైంది గల్లు ఓపెన్ చేసి కోర్టున్నావు నువ్వు నువ్వు రూల్ సెట్ చేసుకో ఎలక్షన్ జరిగేటప్పుడు ఏమున్నాయి

మొదలు పెట్టాలని ఎక్కడికి వెళ్ళి ఉన్నత ఎదిగినారో అర్థం కావలేమా ఈ చేతిలో పెట్టినా మొత్తం క్యాన్సల్ చేసి రీఎలక్షన్ చేస్తా వచ్చి గ్రౌండ్ లెవెల్లో నేను టైం మొత్తం అంతవరకు రీఎలక్షన్ చేసేందుకు మొత్తం క్యాన్సల్ చేస్తారు ప్రతి ప్రతి ఒక్క క్లాసు ఎంత మంది ఇన్స్క్రైబ్ అంత మంది మెటీ బాల మధ్యన కూడా ఓటింగ్ జరగాలి స్టూడెంట్స్ పేరెంట్స్

ಮೊತ್ತೇ ನಿಮ್ಮ ಎನ್ನೆಂಟ್ ಟೀಯ ಸಂವತ್ಸ ಮೊತ್ತೀವಿ ಬಟ್ ನನ್ನ ರಿಕಾರ್ಡ್ ಓಪನ್ಸ್ ಅಮ್ಮ ವೇಸ್ ನಾಕೂಡ ಓಕೆ ಎವ್ರಿ ಥಿಂಗ್ ಎವ್ರಿ ಎವ್ರಿ ಮಿನಿಟ್ ಎವ್ರಿ ಉಪಯೋಗ ಉಂಟಾ ಅಂದರೆ ಇಡೀ ಏನು ಕ್ರಾನ್ಸಾಕ್ಷನ್ కూడా తీరుస్తారు అర్థమైందా మీరు ఈ విధంగా స్కూళ్ళలో వచ్చేసేసి స్కూళ్ళలో స్టూడెంట్స్ దగ్గర కూడా ఎంటర్ అయిపోయేసేసి స్కూళ్ళల్లో కూడా గ్రాడ్యుయేషన్ చేసి కార్పొరేషన్ చేయాలనుకుంటున్నారు మీరు మీరు ఎందుకు ట్రావెల్ చేస్తారు మీరు హెచ్ఎం మీరు ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్ కి ఛాన్స్ ఇవ్వాలా వాళ్ళ ప్రకారం ఉండాలి మ్యాచ్ ఫిక్స్ చేస్తారు క్లాస్ లో నలభై ఏం లేదా జరిగిందనే నీ ఒక అభియోగము చేస్తాము నాతో మాట్లాడుతున్న వ్యక్తి ఆయన చెప్తున్నాడు వచ్చి నేను ఎన్నుకున్న తోటి మాట్లాడుతున్నాను ఎలాంటి